చారి అంకుల్ ఎక్కడ?
Morning sir.
రా సిద్ధు.
చారి అంకుల్, అకౌంట్ స్టేట్మెంట్ ఆడిటర్కి పంపించాలి.
నాన్నగారు ఫోన్ చేశారు ఇప్పుడే, అవి ప్రింట్అవుట్కి ఇచ్చాను. మీరు వెళ్ళి రూమ్లోకి వచ్చండి, జస్ట్ ఒక సైన్ చేస్తే చాలు.
నాన్న
Hello sir.
Hello sir. Morning sir.
Clients అర్జెంట్గా డిజైన్స్ డిస్పాచ్ చేయాలి,
నాన్నగారు చెప్పారు సార్.
మార్క్ చేశాను చూడు.
కానీ అందులో కరెక్షన్స్ ఉన్నాయి.
చేసేసాను సార్, నాన్నగారికి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను.
Top edge.
Nice, continue.
అలాగే లెఫ్ట్ సైడ్ కూడా.
సార్ సార్ ఓకే సార్, అలాగే సార్, ఉంటాను సార్. నమస్తే సార్.
నాన్నగారా?
అవును సార్.
చెప్పారా?
చెప్పారు సార్.
చేయండి.
May I come in sir?
Come in, come come.
Sign sir. మీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోగలను సార్. ఆయన ఎప్పుడూ అంతే.
చెప్పింది చేయండి, ఎక్స్ట్రా వద్దు. ఇంకోసారి ఆయన గురించి మాట్లాడితే వేరే ఆఫీస్ వెతుక్కోవాల్సి వస్తుంది.
Sorry sir.
రేయ్, ఆ లోన్ విషయం ఏమైందిరా?
Very good, excellent, బాగుందయ్యా, చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. నీ ప్రాజెక్ట్ వర్క్ చూస్తే ఎవరికైనా లోన్ ఇవ్వాలనిపిస్తుందయ్యా. సరే, గ్యారంటీ ఏమిస్తావు? మరి ఏదో ఒకటి పెట్టాలి కదా.
అలాంటి ఏం లేవు సార్.
చా, ఎలా కనపడుతున్నాను నీకు?
Sir
just wait, just wait, చెప్పు చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు.
అది కాదు సార్, అది.
sir please,
చూడమ్మా, ఇంత పెద్ద లోన్ కావాలంటే కనీసం సెక్యూరిటీ కావాలి కదా. Do one thing, మీ నాన్నగారిని పిలవండి, ఆయన నేను క్లియర్ గా మాట్లాడుకుంటాం. ఆయన వస్తే సెక్యూరిటీ సంతకం తీసుకుని పంపిస్తాను. హలో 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 హలో, ఏమన్నా లేచి వెళ్ళిపోతున్నావు? తేరగా ఉన్నాను కదా అని 25 లక్షలు లోన్ అడిగా బానే ఉంది, సెక్యూరిటీ అడిగితే తప్పొచ్చిందా?
సార్, 25 లక్షలు వాడికి లెక్క కాదండి, వాళ్ళ నాన్న అడిగితే కోట్లు ఇస్తారు.
చా, అంత సీన్ ఉందంటే ఎవరు బాబు వాళ్ళ నాన్న?
అరవింద్ గారని రాగసుధా కన్స్ట్రక్షన్స్ కి ఎండి.
మరి ఆ విషయం ముందే చెప్పొచ్చు కదయ్యా. కూర్చో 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 బాబు, కూర్చో.
కూర్చోరా.
<laughs> భలేవాడివయ్యా. ఈ విషయం మీ నాన్నగారి చేత చిన్న ఫోన్ చేస్తే సరిపోయేది కదా. ఓహో, అది కూడా కుదరదన్నమాట. Okay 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 okay. <laughs> వెనకటికి నీలాంటి వాడు ఎంబీబీఎస్ చదువుకుని మెడికల్ షాప్ పెట్టుకున్నాడంట. మీ నాన్నంత పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీకి ఎండీ అయినప్పుడు మళ్ళీ నువ్వు 25 లక్షలు అప్పు తీసుకుని మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం ఏంటయ్యా? సో ఫన్నీ అయితే.
sir please, నేను నా కాళ్ళ మీద నిలబడాలని ఆశపడుతున్నాను సార్, అంతే సార్.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
Thank you sir.
అబ్బా,
బ్లాక్ ఎన్ ఏ
మేమే విన్ అవుతాం.
ఏరా పని అయిపోయిందా?
అయిపోతుంది నాన్న.
అయిపోయిందన్నాడు.
ఆఫీస్ పని అయింది నాన్న.
నువ్వు ఆడమ్మా.
బాబు గారు పొద్దున్నుంచి ఒకటే గేమ్స్.
వస్తున్నామ్మా.
ప్లేస్ ఖాళీ అయింది కదా, వీళ్ళు ఆడతారా?
వద్దురా, అందరు ఆట ఆయన ఆడతారు.
సరే సిద్ధు రా, ఈ గేమ్ ఫినిష్ చేద్దాం రా. కూర్చో.
రారా.
నువ్వు కొట్టు, బ్లాక్ బ్లాక్ కొట్టు, బ్లాక్.
రే అన్నయ్య, ఇంకా మూడే మూడు కాయిన్స్ ఉన్నాయిరా. 1000 రూపాయలు పందెం కొట్టేరా ప్లీజ్.
రే ఆగా, ఏం కొడుతున్నావు?
White corner pocket.
ఏ ఇక్కడ స్ట్రైట్ ఉందిగా, ఇక్కడ పెట్టి just slowly hit it, just hit it slowly. Yes
nice రా.
నువ్వు ఆడాడు. రెడ్ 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 కొట్టు, రెడ్ కొట్టు, స్ట్రైట్ టు the post. ఒక నిమిషం, ఒక నిమిషం, పౌడర్ ఉండాలి రా. It's easy then. Yeah ఇక్కడ straight. Okay, next pawn clear చేయాలి ఇప్పుడు నువ్వు. ఇదిగో ఇక్కడ పెట్టుకొని స్ట్రైట్ ఫాలో, కాన్ఫిడెంట్ గా కొట్టాలి. వన్ మ్యాన్ ఆడు. అరే ఇక్కడ కాదురా, ఇక్కడ పెడితే కొడుతుందిగా, కొట్టు ఇప్పుడు. వావ్, నీ కొడుకు ఆడడం బాగానే నేర్చుకున్నాడే.
లేదు, లేదు.
బాగానే నేర్చుకున్నాడు.
ఆయన నమ్మకు, ఆయన కావాలని ఓడిపోతాడు. Cheating cheating.
Hello, కోపంగా ఉన్నావా? యాక్చువల్లీ హాసిని, ఏమైందంటే I'm
sorry Siddhu.
సారీయా? ఏ
పాపం, నా కోసం నువ్వు చాలాసేపు వెయిట్ చేస్తుంటావు.
అయితే రాలేదా నువ్వు? ఎందుకలా చేసావు? నీకోసం ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా? అక్కడ అందరూ నన్ను అదో రకంగా చూశారు.
ఫస్ట్ టైం దొరికిపోయాను సిద్ధు, అర్థం చేసుకో.
దొరికిపోయావా?
నిన్ను చూడ్డానికి రోజులాగే కిటికీలోంచి దూకేనా ప్రిన్సిపల్. నవ్వొద్దు సిద్ధు.
సారీ. తర్వాత ఏమైంది?
ఏమైంది, ఎగ్గొట్టిన క్లాసులన్నీ ఒకేసారి కూర్చోబెట్టి చెప్పారు.
ఆ గణిత రాక్షసి సిద్ధు. తర్వాత ఏం జరిగిందంటే విను సిద్ధు,
చాలు ప్లీజ్, నేను ఇంకా నవ్వలేను. హాసిని ప్లీజ్, చెప్పేది విను, తర్వాత కలిసి చెప్పు.
అది నేను
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా వల్ల కాదు. ఫోన్ పెట్టే ప్లీజ్, పెట్టే ప్లీజ్.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
ఈ రోజు ఏంటి అంత సీరియస్ గా ఉన్నారు?
నేను లైఫ్లో ఎప్పుడు ఇంత నవ్వలేదు.
నా లైఫ్లో ఎప్పుడు ఇంత బాధపడలేదు సిద్ధు. ఒక అమ్మాయికి ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఎలా సిద్ధు?
ఎందుకు మ్యాథ్స్ అంటే ఇంత చిరాకు నీకు?
అలా అడుగుదామేంటి సిద్ధు? చూడు, బుక్ అంతా ప్రాబ్లమ్సే.
సరే నువ్వు వెళ్ళు.
ఉంటాను సిద్ధు, పర్లేదు.
చెప్పాను కదా వెళ్ళు.
ఏమైంది నీకు?
వెళ్ళమంటున్నాను కదా, పో.
మేము ఎవరో తెలుసా? నీ సీనియర్స్. ఏంటి ఎస్విసి సెల్యూట్ తెలీదా?
రే ఆగ్రా, చాలు. హాసిని, వంశీ, రవి, సీను.
మంగిన సీను.
కేడి మంగిన సీను చూసారు సార్?
ఎక్కడా?
కేడి మంగిన సీను లవ్స్ మంజుల. కాలేజ్ గోడల నిండా అదే సిద్ధు.
ఇంకా ఉంది అది కాలేజీలో? Great yeah.
రే మోయ్ హాసిని, క్లాస్ టైం అది, పద డ్రాప్ చేస్తాను.
ఏయ్ ఉండు, నీతో మాట్లాడాలి, మాకు చాలా డౌట్స్ ఉన్నాయి.
నేనెందుకు ఉండాలి?
ఏ వాడు ఉండమంటుంటావా?
ఉంటాను. పాపం సిద్ధు నా కోసం నిన్న రోజంతా వెయిట్ చేశాడు.
ఏరా అలా చెప్పావా? బానే మేనేజ్ చేసావురా.
మేనేజ్ చేయడం ఏంటి?
నీకు విషయం తెలుసా? నిన్నంతా ఆడు మాతోనే ఉన్నాడు. సొంతంగా బిజినెస్ పెట్టడానికి లోన్ కోసం బ్యాంక్ చుట్టూ తిరిగాం. అడుగు వాడినే అడుగు.
సిద్ధు, నాతో అబద్ధం చెప్పావా?
అది అది
చెప్పావా? నాతో మాట్లాడుకు.
హాసిని
సారీ చెప్పు.
హాసిని,
సారీ చెప్పు. సారీ చెప్పు.
సారీ హాసిని.
1000 సార్లు, 1000 సార్లు సారీ చెప్పు.
సరే 1000 సార్లు.
దా, నేను ఫూల్ని సిద్ధు. పాపం నువ్వేమో కంపెనీ పెట్టడానికి లోన్ కోసం కష్టపడి తిరుగుతుంటే నేనేమో నువ్వు పని పాట లేకుండా ఖాళీగా తిరిగేవాడివని కామెంట్ చేశాను. I'm sorry Siddhu, all the best. Okay Siddhu, bye.
Hello senior sir, line clear అయిందా? సీనియర్ సార్, అమ్మ పాట అదిరింది. సండే గండిపేట వెళ్దామా?
రే ఏ ఆగు, అవన్నీ వాళ్ళకెలా తెలుసు?
ఫ్రెండ్స్ కదా అని చెప్పాను. ఏ షూ.
అన్నీ చెప్పేశావా? ఆ బస్సులో డ్రైవర్ లేడన్న విషయం, సుల్తాన్ బజార్ కలైడోస్కోప్, ఆ టాయిలెట్ మ్యాటర్.
చెప్పాను, మర్చిపోయాను.
వెళ్ళు, వెళ్ళి చెప్పు. ఓ ఏమి దాచుకోవా? పర్సనల్ ఏమీ లేదా?
నన్నేం చేయమంటావు? మన ఇద్దరి మధ్య ఏముంది ఏముందని అడుగుతున్నారు.
ఏముంది ఏముంది మన ఇద్దరి మధ్యలో? ఏం లేదు, ఏం లేదని వెళ్ళి చెప్పు, వెళ్ళు.
ఏంటి?
సరిగా పెంచలేదు.
ఆ?
నన్ను సరిగా పెంచలేదు. అమ్మయ్యా, నవ్వేసావా? Bye Siddhu, bye uncle.
Uncle sir?
పెళ్ళైంది కదా.
పెళ్ళయిందా?
బాయ్ సిద్ధు, మళ్ళీ రేపు సాయంత్రం కలుద్దాం. ఓకే.
బాయ్.
ఏంటి, నీ గురించి సీక్రెట్ చెప్పినా తిట్టలేదంటే మ్యాటర్ ఏం లేదనుకున్నాం.
కానీ కానీ
కానీ కానీ
చెప్పురా, చెప్పురా.
కానీ
ఏ వంశీ ప్లీజ్, చెప్పురా.
రే సాయంకాలం పార్టీలో కలుద్దాం.
మళ్ళీ చెప్పురా.
నువ్వు అన్ని తిట్టిన అమ్మాయి ఏమనలేదంటే ఖచ్చితంగా లవ్వేరా.
నేను నమ్ముతానులే.
అదంతా ఓకేరా, కానీ నాకు
కానీ నాకు ఏంట్రా కంగ్రాచులేషన్ చెప్పాలి.
ఓకే, కంగ్రాట్స్ రా.
Thank you. Congratulations చెప్పు.
ఏం పీకేవరా?
మా వాడు ఒక అమ్మాయిని పడేశాడు.
అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళు.
పడేసింది ప్రేమలో రా.
ప్రేమలోనా? అయితే ఒట్టి కంగ్రాట్స్ బాసు, డబుల్ కంగ్రాట్స్.
బాయ్. ఏం గుద్దేస్తున్నావు ఏంటి? ఓకే, కంగ్రాచులేషన్స్ చెప్పు. కంగ్రాచులేషన్స్.
ఏంటి ఏం మాట్లాడు? ఓ సారీ, నీకు మ్యాటర్ తెలియదు కదా, మా వాడు ఒక అమ్మాయిని పడగొట్టేశాడు.
చెప్పు. అమ్మాయి, ఏ అమ్మాయి రా అమ్మాయి, దాన్ని కన్నోడికి దండం పెట్టాలి. ఎనీ కంగ్రాచులేషన్స్ సిద్ధు చెప్పు. నువ్వు చెప్పవు, ఎందుకంటే నువ్వు తండ్రే కదా. And I don't need old people's congratulations, only youth congratulations.
Yes you.
బయలుదేరు, గో.
ఏ ఎలావా బాబు, ఆడ తాగితే తండ్రినే తిడతాడు. ఇక నువ్వు అవుట్ సైడరు.
మళ్ళీ అట్లనే ఎందుకు గుర్తు చేస్తావు?
నిన్నైతే
ఎందుకు గుర్తు చేస్తావు? ఏం ట్రై చేస్తావు అతను? రమ్మని చెప్పు, ఇక్కడే ఉంటాను.
సారీ రే, సారీ రే,
ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నావు? వెళ్ళమని చెప్పాను కదా. ఏ సీను, వెళ్ళమని చెప్పురా. గో.
ఎలా?
లైసెన్స్ ఉందా నీ దగ్గర? లైసెన్స్ నా దగ్గర ఉంది, లైఫ్ లాంగ్ లైసెన్స్ ఉంది. పేరు తెలుసా?
ఏ సోదాపి ముందు వాడిని పంపించరా.
కరెక్ట్. వెళ్ళు వెళ్ళు, గెట్ అవుట్.
ఎలావా చెప్తూ చేద్దామా అట్లే?
ఇలాంటి జులా యాదవులను చూస్తుంటేనే ఆడపిల్లల్ని బయటికి పంపాలంటే భయం వేస్తుంది.